వాష్ చేసుకున్న తర్వాత ఇలా మనకి నీట్గా రుద్రాక్షం అనేది నీట్గా కనపడిద్ది. తర్వాత మనం ఇది ఈ మధ్యలో హోల్ చేసుకొని వేసుకుంటాం. ఇందాక మనం చెప్పుకున్నాం కదా ముఖాలు ఎలా చూడాలనేసి. చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఇది పంచముఖ రుద్రాక్షం. ఇది పిల్లలు ధరిస్తే మంచిది, చెడ్డ కళలకు రాకుండా దుష్ట శక్తులు రాకుండా చాలా మంచిది. సేమ్ అలాగే దీన్ని కూడా చూద్దాము. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఇది కూడా ఒక చెట్టు అడుగుంది మనకి. అంటే కొన్నిసార్లు వేక వేకముఖ రుద్రాక్ష అని ఉంటుంది, చాలా శక్తివంతమైనది అని చెప్తారు. దీంట్లో చూడొచ్చు మనం జాగ్రత్తగా జూమ్ చేసి ఇస్తే మనకి దీంట్లో దేవుని యొక్క ఆకారాలు కూడా రుద్రాక్షలో కనపడుతూ ఉంటాయి. మీకు ఏ ఆకారం కనబడిందో చూసి కామెంట్ చేయండి. అలాగే ఇంకొక రుద్రాక్షని నేను ఇంకా క్లీన్ చేయలేదు, శుభ్రం చేయలేదు. ఇలాంటి రుద్రాక్ష కాయల నుంచి ఈ రుద్రాక్షం అనేది మనకు వస్తుంది. సో దీన్ని చెప్పడం కోసం ఈ వీడియో తీశాను. మీరు కూడా ఎప్పుడైనా నేపాలు లేదు దాని బార్డర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు కూడా ఇవి కొనుక్కోండి, చాలా తక్కువ రేట్లోనే ఉంటాయి, మోసపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఢిల్లీలోని కొన్ని కొన్ని ప్రదేశాలని వీడియోలు చేస్తున్నాం. Thank you friends, bye bye.